నువ్వు వెళ్ళి పైసలు తీసుకొని రా, రెడీగా పో.
ఏ నేను పోను,
అరే నీకు చెప్పేది అర్థం కాదా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
నేను పోను, నేను తీసుకురాను. నువ్వు పోయి అడుక్కొని రాపో. నేను ఎందుకు అడుగుతా వాళ్ళ దగ్గర కట్టిన డబ్బులని? నేను పోనంటే నేను గుంజుతా కొడతానా ఎందుకు?
చెప్పినప్పుడు వినాలి. నా ఇంట్లోకి అయితే అసలు రావద్దు. ఇంట్లో. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి కట్నం పైసలు తెమ్మనేసి ఫ్రాంక్ అయితే చేస్తున్నా. సో కట్నం పైసలు తీసుకొస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే నువ్వు బయటికి వెళ్ళిపో, మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అనేసి ఫ్రాంక్ అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. శిరీష ఎలా రియాక్ట్ అవుతుంది చూద్దాము, ఓకేనా? ఈ వీడియో మీరు పూర్తి వరకు చూసి మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా. ఏ శిరీష లేవే, ఏందే మంచి చల్లగా పన్నావు, మంచిగా చల్లగా హాయిగా పన్నావు, మంచిగా చల్లగా హాయిగా పన్నావు. బా నీదే జీవితం అంటే, నీదే జీవితం అంటే. ఏమైందా?
నాకు నిద్ర వస్తాను, గుల్కకు సరే అనుకున్నావు. నాకు నిద్ర వస్తాను, గుల్కకు సరే అనుకున్నావు.
సరే సరే మాగా సైలెంట్ కానీ లే. అరే లేవే,
ఎందుకు బావా?
ఎందుకా? నువ్వు అర్జెంటుగా మీ పుట్టింటికి వెళ్ళాలి.
ఎందుకు
మీ అయ్యా కట్నం ఒప్పుకొని ఇప్పటి వరకు ఒక కొడుకు బిడ్డ పుట్టిన తర్వాత కూడా పైసలు ఇవ్వలే. నువ్వు వెళ్ళి పైసలు తీసుకొని రా.
ఇచ్చారు కదా,
ఏమిచ్చిర్రే? ఏమిచ్చిర్రే? ఏమిచ్చిర్రు?
మొన్న లక్ష రూపాయలు ఇచ్చారు కదా.
మొన్న లక్ష రూపాయలు ఇచ్చిర్రా? మీ బాపు ఇచ్చిన పైసలు బాటా ఖర్చులకు సరిపోలే. మీ బాపు ఇచ్చిన పైసలు బాటా ఖర్చులకు సరిపోలే. ఇచ్చిండా అంటే ఇచ్చిండు లక్ష రూపాయలు. ఏడు ఇచ్చిండా? అదంతా నాకు తెలియదు కానీ నువ్వు వెళ్ళు, వెళ్ళి పైసలు తీసుకొని వస్తేనే రా, లేకుంటే రాకు.
పైసలు ఇచ్చినాక ఇంకా నేను పోయి అడుగులేముంది బావా? పైసలు ఇచ్చినాక ఇంకా నేను పోయి అడుగులేముంది బావా?
ఏ ఏడిచ్చిండే? ఇంకా ఐదు లక్షలు ఇవ్వాలి, ఇంకా ఐదు లక్షలు ఇవ్వాలి. ఎవడిస్తాడు?
మీ వాళ్ళకి సోయలేదా ఇవ్వాలని?
ఇస్తారు మెల్లగా,
మెల్లగా ఇస్తారా? ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తారే?
వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇస్తారు.
వాళ్ళ దగ్గర ఉన్నప్పుడా? ఏ ఇప్పుడు ఉట్టిగానే ఉన్నారా?
అంటే మనం అర్జెంటుగా పోయి అడగాల.
మరి బండి పెడతా అన్నాడు, పెట్టిండానే? బండి పెట్టలే. చైన్ పెడతా అన్నాడు, పెట్టిండా? పెట్టలే పెట్టలే. ఇగో నేను మంచి మాటగా చెప్తున్నా, కట్నం పైసలు తీసుకొని వస్తేనే నా ఇంట్లోకి రా, లేకుంటే రాకు.
ఇప్పుడు కట్నం డబ్బులు ఎందుకు బావా? కట్నం డబ్బులు ఎందుకు బావా?
ఎందుకు బా
నువ్వే పోయి అడుక్కొని రాపో.
నేను పోయి అడుక్కోవాలనా? అంటే నేను ఎట్లా కనబడుతున్నా?
అట్లా అనుకుంటే ఎట్లా?
బిచ్చగాని లెక్క కనబడుతున్నా ఎట్లా?
అట్లా అనుకుంటే ఎట్లా? నువ్వే పోయి అడిగి తీసుకొని రావాలి.
అట్లా వాళ్ళకి నేనెందుకు అడుగుతానే? నువ్వు నీకు రెండు తన్ని పంపిస్తే వాళ్ళే తీసుకొని వస్తారు పైసలు, నీకు రెండు తన్ని పంపిస్తే వాళ్ళే తీసుకొని వస్తారు పైసలు. నాకు తెలియదు అదంతా ముచ్చట, నాకు తెలియదు. కానీ నువ్వు ఇవాళ బయలుదేరు, బయలుదేరి తీసుకొని రా. మీ డాడీకి చెప్పు, అక్కడికి వెళ్ళి కట్నం పైసలు అడుగుతున్నాడు, కట్నం పైసలు ఇవ్వమని చెప్పు. అర్థమైందా?
నువ్వే పోయి అడగొచ్చు కదా బావా.
నేను పోయి అడగలను? నేను పోనే, వాళ్ళ ఇంటికే పోనని చెప్పు. ఎప్పుడో శపథం చేసిన నేను పోను వాళ్ళ ఇంటికి, వాళ్ళు కట్నం పైసలు మొత్తం ఒప్ప చెప్తేనే నేను పోతా అంతే. కానీ నేను పోను. నువ్వు కట్నం పైసలు తెస్తేనే ఇంట్లో ఉండు, లేకుంటే వెళ్ళిపో. నేను మంచి మాటతో చెప్తున్నా శిరీష. మళ్ళీ నువ్వు నన్ను వర్రియకు, మళ్ళీ లొల్లి జగడం పెట్టకు.
నువ్వే పోయి
నీకు అరే నేనెందుకు పోతేనే
నువ్వే పోయి కట్నం డబ్బులు ఈ మావయ్య అని నువ్వే అడుక్కొని రావచ్చు కదా.
అంటే అడుక్కొని రావాలంటే నేను బిచ్చగానే అడుక్కొని రావాలంటే నేను బిచ్చగానే అడుక్కొని రమ్మంటూ. ఆయనకు బుద్ధి లేదా?
ఇప్పుడు
ఆయనకు బుద్ధి లేదా?
ఆయన బుద్ధి లేదు కావచ్చు, నీకు లేదా? నీకు లేదా?
నాకున్నది కాబట్టి అడుగుతున్నా కదా, నాకున్నదే బుద్ధి ఉన్నది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టినే ఇన్ని రోజులు ఆగిన. ఇప్పుడు ఆగాను.
నీకు అన్ని అన్నీ ఉన్నా పోయి అడగడానికి ఏమైతుంది?
ఏ నాకు నాకు లొల్లి ఏంది,
అన్నీ ఉన్నాక పోయి అడగడానికి నీకేమైతుంది?
నేను ఇన్ని రోజులు ఓపికగా ఉన్నా కదా, మరి వాళ్ళు నా ఓపికని ఆసరా చేసుకొని ఇప్పుడు దాకా వాళ్ళు ఇయ్యకుండా ఆగిర్రంటే ఇక వాళ్ళకి బుద్ధి ఇంకా ఏమి శరం అది ఏం లేవు.
అదే ఓపికతోని పోయి మామయ్య డబ్బులు ఇస్తావా ఏవా నువ్వు అడగొచ్చు కదా కట్నం డబ్బులు అని.
నేను అడగను, నేను అడగనే, నేను అడగను. నిన్ను పంపిస్తే వా అవే వస్తాయి,
నన్ను పంపిస్తే అవి వస్తాయా?
వస్తాయి.
మరి నేను పోను, మరి నేను పోను.
రెండు తన్ని పంపిస్తే నువ్వే పోతావు. అర్థమైందా?
ముళ్ళ ఒడిలో
ఏదో మొత్తం లక్షలు లక్షలు ఇచ్చినట్టు పెద్దగా మాటలు, ఇంకా బాగా మాటలు మాట్లాడతావు, మామూలు మాటలు కాదు.
ఇంకా లక్షలు లక్షలు ఇవ్వాలా నీకు? ఇచ్చినా చాలా అనుకుని ఉండగా
అరే ఎన్ని ఇచ్చిర్రు చెప్పు,
ఎన్ని ఇవ్వాలి నీకు?
ఎన్ని ఇచ్చిర్రు?
ఎన్ని ఇచ్చిరంటే
ఇప్పుడు నిన్న మొన్న నిన్న మొన్న పెళ్లి చేసుకున్న పిల్లగాళ్ళకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు, వాళ్ళకు పల్సర్ టూ ట్వంటీ బైకులు టూ ట్వంటీ బైకులు. నాకేం పెట్టిరే? కనీసం ఒక తులం బంగారం అయినా పెట్టిరే.
తులం బంగారం అంటే వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు పెట్టలే. బంగారం లాగా పెంచుకున్న పిల్లనే ఇచ్చినాక ఇంకా బంగారం ఇస్తారు నీకు?
బంగారం లాగా పిలిచి పిల్లని ఇచ్చిర్రా, బంగారం లాగా పిలిచి పిల్లని ఇచ్చిర్రా.
సార్ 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 ఏంటి సార్ అది?
అవును.
ఏం బంగారం ఉన్నదని? ఇక ఇలాంటి పిల్ల నాకు దొరుకుతుందో దొరకదో. ఇక మాట మాట్లాడితే అతికినట్టు ఉండాలి.
నీ సాంటి అల్లుడు వాళ్ళకి దొరుకుతాడో దొరకడా అని నీకు అడ్డగట్టినావు.
మరి ఎందుకు ఒప్పుకున్నారే మరి? చేత కానప్పుడు ఒప్పుకోవద్దు కదా పైసలు.
అరే ఒప్పుకున్నారు కావచ్చు,
మరి ఒప్పుకున్నప్పుడు ఇవ్వాలా వద్దా?
వెనక ముందు ఇస్తారు, ఆలోచించాలి.
ఆ వెనక ఇన్ని రోజులు ఆగింది చాలు, ఇప్పటికే బొచ్చడు రోజులైనాయి. నువ్వు తయారు కానీ పో, వెళ్ళు. నువ్వు వెళ్ళి పైసలు తీసుకొని రా, రెడీగా పో.
ఏ నేను పోను,
అరే నీకు చెప్పేది అర్థం కాదా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
నేను పోను, నేను తీసుకురాను, నువ్వు పోయి అడుక్కొని రాపో. నేను ఎందుకు అడుగుతా వాళ్ళ దగ్గర కట్నం డబ్బులని? కట్నం డబ్బులు నాకు అడిగి ఎంత అడగాలి మీ నాన్న వాళ్ళ కట్నం అని నాకు అడిగి అడిగినావా ఎట్లా?
నీకు అడగాల అంటే నీకు తెలియదా?
అవును అడగాలి,
మీ వాళ్ళకి అడగాలని నీకు తెలియదా? నీకు బుర్రా లేదా?
నేను అడగను మా వాళ్ళకి.
ఏ నాకు వర్రి కానీ నువ్వు
ఏపా నేను ఫోన్ అంటే నేను గుంజుతా కొడతానా ఎందుకు?
చెప్పినప్పుడు వినాలి, అర్థమైందా? ఓ వెళ్ళి తీసుకొని రా, లేకుంటే అన్నీ ఉండు, నా ఇంట్లోకి అయితే అసలు రావద్దు. బీవి పెరిగితే మళ్ళీ మనిషినే కానీ, అర్థమైందా?
నువ్వే పో,
అరే మళ్ళీ క్వశ్చన్ ఉంటుంది.
నేను పోను, నువ్వు పో, నువ్వు పో.
నేను బాగున్నా, నేను ఎందుకు పోతా?
అవును
ఇది నా ఇల్లు,
ఇది కూడా నా ఇల్లే.
నీ ఇల్లా?
అవును
సప్పుడుగా నువ్వు రెడీగా నీ పో.
నేను రెడీ కాను, నేను పోను, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
మొత్తం
నువ్వేంది నాకు ఇట్లా నెట్టుతావు? నువ్వు పోయి అడుక్కొని రావాలి, నువ్వు అడగకపోతే ఉండు.
నేను అడగను. అయితే నా ఇంట్లోకి వెళ్ళి నువ్వు వెళ్ళిపో, నువ్వు ఉండకు, వెళ్ళిపో అని చెప్పినా కదా.
నేను ఎందుకు వెళ్ళిపోతా? ఇది నా ఇల్లు, నా ఇష్టం.
నా ఇంటికి అసలు రావద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు కూర్చో,
నీ ఇల్లు ఏముంది?
నువ్వు వెళ్ళిపోవే, నీకు చెప్పినా కదా నీకు.
ఏమన్నారు బాబు, ఏడవకపోతే ఏం చేస్తారు నువ్వు అట్లా కొడతా అంటే?
మంచిగా చెప్పినా నేను పోను, నాకు అవసరం లేదని.
ఆ ఏడిపేదో మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏడు, ఇక్కడ కాదు.
నేను ఏడవను, నేను ఏడవను. మా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఎందుకు ఏడుస్తా? నీకు అంతకన్నా తెలివి ఉంటే నువ్వే పోయి అడుక్కొని రా.
అంటే పోనంటూ
పోను నేను, నేనెందుకు పోవాలి? ఏమైనా అయితే ఇక వాళ్ళ బిడ్డకు కొడితే ఎట్టాగో కట్నం డబ్బులు వస్తాయని ఇక నన్ను కొట్టి పంపిస్తే నీకు వస్తాయి ఇక డబ్బులు కదా, అవి వస్తాయని అనుకుంటున్నావు.
పొట్టి కాదు, ఈపు చింతమం చింతపండు కావాలి
నువ్వు ఎంత చింతపండు చేసినా నేను ఇక్కడనే సత్తా, సావనైనా సత్తా, కానీ నేను పోను అక్కడికి, అడగను కూడా అడగను. నేనేనా నేను పోయి కట్నం డబ్బులు అడుక్కొని రావాలట.
అంటే నువ్వు పోవానే.
పోనేను, పోను.
ఎందుకు పోను? అరే
నేను పోను అంటే పోవా అని ఎందుకని అంటారు నన్ను? నువ్వు ఇప్పుడు కొట్టినా అనుకో, కొట్టిన కిందనే లక్ష రూపాయలు కట్ అయిపోతాయి నీకు ఇచ్చుడే.
నువ్వు లక్ష రూపాయలు వెళ్ళు,
నేను పోను.
నువ్వు వెళ్ళు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి అసలు ఉండొద్దు. అరే నువ్వు
ఊకే నన్ను ఇసుకిస్తావు.
నువ్వు
పోను.
ఇంట్లో ఉండొద్దు నువ్వు,
ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
అర్థమైందా? నిజంగా ఎడుతున్నావా? నిజంగా ఎడుతున్నావా? ఏ ఏడుచుడు కాదే, ఫ్రాంక్ చేసిన. ఏ ఒత్తుతే ఒత్తుతే ఇగో హాయ్ చెప్పు. నీ మీద కట్నం ఏమని ఫ్రాంక్ చేసింది.
కట్నం తీసుకొస్తాను నీకు, నువ్వు బాగా మంచిగా కూర్చోబెట్టి చేస్తాను అని నీకు కట్నం డబ్బులు తీసుకొచ్చి ఇస్తా.
ఏం లేదు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends.
ఇదన్నమాట. ఆమె ఆమె మీద నేనేడ సీరియస్ అయినా కానీ ఆమె నా మీద సీరియస్ అయింది. అదన్నమాట. ఓ నాయన మామూలు మనిషి కాదు.